రాజకీయాల్ని సినిమాల్ని కలపడం అంటే అంతకుమించి మూర్ఖత్వం ఇంకోటి లేదని నాకు పర్సనల్గా అనిపిస్తుంది. అంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు సినిమాలు చేస్తారు, సినిమాలో ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు. ఒకప్పుడు సినిమాల నుంచే వచ్చినటువంటి సీనియర్ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత వచ్చిన చిరంజీవి రా- రాజకీయంగా ఫెయిల్ అయ్యి కేంద్ర మంత్రి అయ్యి మళ్ళీ వెళ్ళిపోయారు రాజకీయ సినిమాల్లోకి. పవన్ కళ్యాణ్ రెండు పడవల మీద కాలేసి నడుస్తూ డిప్యూటీ సీఎం కాగలిగారు. వాళ్ళు ఏం సాధిస్తారు ఏంటనేది పక్కన పెడితే సినిమాలు వేరు రాజకీయాలు వేరు అనేది ఎవరైనా సరే అర్థం చేసుకోవాలి. కానీ ఈరోజు జనసేన క్యాడర్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, చాలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు అల్లు అర్జున్ అంశంలో అని నాకు పర్సనల్గా అనిపిస్తుంది. అల్లు అర్జున్ ఏమి స్టేజ్ ఎక్కి నాకేం మెగా ఫ్యామిలీ నా వెనకాల లేదు, నాకు చిరంజీవి ఇంపార్టెంట్ కాదు, నాకు పవన్ కళ్యాణ్ అంటే లెక్కలేదు అట్లా ఎప్పుడు మాట్లాడలేదు కదా. అట్లా మాట్లాడితే పోనీ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ మాట్లాడాల, అల్లు అర్జున్ వెంట ఉండే బన్నీ వాసు లాంటి వాళ్ళు ఏ రోజు మాట్లాడాల, ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అల్లు అరవింద్ ఏమైనా మాట్లాడారు? అవసరం లేని ఓవర్ యాక్షన్ రియాక్షన్ వస్తుంది జనసేన కేడర్ నుంచి. ఇది ఖచ్చితంగా జనసేనకే దెబ్బ. జనసేన దీనికి సంబంధించి బాధపడాల్సి ఉంటుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏదో ట్రోల్ చేస్తుంటే ఫ్యాన్స్ చేస్తారు. మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లోను వంద మంది ఉంటే ఎనభై మంది మూర్ఖులు ఉంటారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ లోను వంద మంది ఉంటే ఎనభై మంది మూర్ఖులు ఉంటారు. అసలు ఏ ఫ్యాన్ బేస్లో అయినా వంద మంది ఫ్యాన్స్ ఉంటే, లేకపోతే ఒక హీరోకి కోటి మంది ఫ్యాన్స్ ఉన్నారు అనుకోండి, ఎనభై లక్షల మంది మూర్ఖులే ఉంటారు. అలా అయితేనే ఫ్యాన్స్ ఫ్యానిజం పెరుగుద్ది ఏ హీరోకైనా. దేశంలో ఉన్న ఏ రాజకీయ రాజకీయ నాయకులకైతే కోటి మంది ఉంటే తొంభై ఐదు లక్షల మంది మూర్ఖులు ఉంటారు ఏ రాజకీయ నాయకుడికైనా. ఎందుకంటే అది ఇంకా బలమైనటువంటి గొర్రెలను చేయడం జనాల్ని. హీరోయిజం ఇంకో టైప్ ఆఫ్ గొర్రెలు చేయడం. ఎవరు కూడా ప్రజల్ని బాగుపరిచే పరంగా హీరోలకి సామాజిక బాధ్యత లేదు, ఉండాల్సిన పొలిటీషియన్స్కి సామాజిక బాధ్యత లేదు. అలాంటి సొసైటీలో బతుకుతున్నాం మనం, అర్థం చేసుకోవాలి. సో ఇందులో ఈ ఎనభై లక్షల మందిలో ఎవడో ఏదో వాగాడని చెప్పి అవతల పవన్ కళ్యాణ్లో ఫ్యాన్స్లో ఉన్న ఎనభై లక్షల మంది దానికి రియాక్ట్ అవడం, మళ్ళీ వాళ్ళలో ఎవడో వాగాడని చెప్పి ఈ యువతలో ఉన్న ఎనభై లక్షల మంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ మూర్ఖుల్లో వాళ్ళు రియాక్ట్ అవడం, ఇది ఇంత చాలా అవసరం లేని, సందర్భం లేని, ఎందుకు పనికి రానటువంటి ఒక పెంట కింద ఫీల్ అవుతుంది నాలాంటి వాళ్ళు అయితే. సో ఇప్పుడు ఇలాంటి అంశాల్లో అల్లు అర్జున్ ఒంటరి చేసేసారు మెగా ఫ్యామిలీ, ఎవరు కూడా అతను పట్టించుకోవట్లేదు అనేటువంటి పరిస్థితి రావడంతో వైసీపీకి సంబంధించినటువంటి క్యాడర్ పుష్ప టూ రిలీజ్ అప్పుడు తప్పకుండా అల్లు అర్జున్ వెంట నిలబడుతుంది అనేసి స్ట్రాంగ్గా వైసీపీ వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. ఈ మాట చాలా ఓపెన్గా జగన్ని అభిమానించే కరడుగట్టిన అభిమానులందరూ కూడా పుష్ప టూ రిలీజ్ అప్పుడు మీకు ఏ ఇబ్బంది రాకుండా మేము చూసుకుంటాం అనేసి మాటిస్తున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి. ఇది సరైనటువంటి విధానమేనా? ఇది ఇలా చేయడం మంచిదా కాదా అనేది మీ అభిప్రాయం ఏంటో కింద రాయండి. నేను ఈ వీడియోని వైసీపీకి సంబంధించినటువంటి పెద్దలందరి వరకు వెళ్ళేలా చేస్తా. అవసరమైతే జగన్ పిఎల్ వరకు చదివేలా వీడియో వీడియో చూసేలా చేస్తా, మీ కామెంట్లు చదివేలా చేస్తా. కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వద్దు. వెయ్యి మంది చూస్తే వెయ్యి మంది కామెంట్ చేయండి, ఏదో ఒకటి మీ అభిప్రాయాన్ని ఏదో ఒకటి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి.
మొత్తం కిందకి ఒక వెయ్యి కామెంట్లు ఉన్నా సరే అవన్నీ నేను చదువుతా. వాళ్ళందరికీ వైసీపీ ఈ అంశాన్ని ఎట్లా టేకప్ చేస్తే బాగుంటుంది, పట్టించుకోపో పట్టించుకోవద్దని చెప్పినా చెప్పండి, లేదు పట్టించుకోండి ఇట్లా చేయండి, అల్లు అర్జున్ వెంట నిలబడండి అని చెప్పినా దాన్ని కూడా వాళ్ళు చదివేలా చేస్తా. కాబట్టి మీ అభిప్రాయాన్ని ఎంతమంది చూస్తే అంతమంది ఖచ్చితంగా కింద రాయండి. ఈ వీడియో వాళ్ళందరి వరకు వెళ్ళేలా చేసే బాధ్యత నాది. సరైనటువంటి అభిప్రాయం, ఈ అంశాన్ని ఎట్లా డీల్ చేయాలి వైసీపీ వాళ్ళని సరైన అభిప్రాయం చెప్పే బాధ్యత మీది.